Hi, hello, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ పకోడీ అండి. చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అస్సలు నూనె పీల్చదు. స్ట్రీట్ స్టైల్లో అదే టేస్ట్తో ఇంట్లో మనం కూడా చేసేద్దాం. తయారీ విధానం చూసేద్దాం. దీనికోసం అర కేజీ చికెన్ తీసుకున్నానండి విత్ బోన్తోనే. దీనిలో ఒక స్పూన్ వరకు కారము, పచ్చికారం వేసానండి. అర స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూను జీలకర్ర పొడి, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అండి. ఇది కూడా అర స్పూన్ వేసానండి. దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఫ్రెష్గా నూరుకున్నదే వేసుకుంటున్నానండి. ఫ్రెష్ది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్ల వరకు, అదే క్వాంటిటీలో బియ్యపిండి కూడా వేసుకొని చక్కగా ఈ ముక్కలంతటికీ కూడా బాగా పట్టేలాగా ఈ యొక్క కారము, ఉప్పు, గరం మసాలా, ఈ పిండి మొత్తం అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ముక్కలకి ఎంత బాగా పడితే ఈ చికెన్ ముక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో కలిపి వేసుకుంటున్నానండి. మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే కొద్ది కొద్దిగా ఈ యొక్క చికెన్ ముక్కలు అనేవి ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ముక్కలు వేసిన వెంటనే గరిటెతో తిప్పకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాతే గరిటెతో కొంచెం మెల్లగా అటు ఇటుగా తిప్పుకుంటా వేయించుకోవాలండి. అప్పుడు ముక్కలు అనేవి చాలా ఈవెన్గా చక్కగా వేగుతాయండి. ఇలా కదుపుతూ మనం వేయించుకోవడం వల్ల ఇలా బాగా వేగిన తర్వాత మనకి ఈ విధంగా చికెన్ పీసులు అనేవి రెడీ అవుతుంది. ఆయిల్ నురుగు అనేది కూడా తగ్గిపోతుందండి ఈ బుడగలు, అదే మనకు గుర్తు. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని మిగిలిన చికెన్ పీసులను కూడా బ్యాచ్ వైజ్గా చక్కగా ఆయిల్లో వేసుకుని ఇలా వేయించుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ చికెన్ పకోడీ ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అసలు ఏ మాత్రం బయట తిన్న టేస్ట్ కంటే ఎక్కువగానే చాలా బాగా కుదురుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడన్నా పిల్లలకి సాయంత్రం పూట కానీ, సండేస్ కానీ, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చక్కగా ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది. Thank you for watching. Like, share, subscribe.